Praise the lord. ఎలా ఉన్నారు అందరూ? నిన్న అందరూ దేవుని సన్నిధికి వెళ్ళొచ్చారా అండి? అయితే ఈరోజు నేను మీకు ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. సైంటిఫిక్ రీసెర్చ్‌లో అంట ఒక విషయం చెప్పారు. ఏమని అంటే, ఎవరైనా డిప్రెస్ మూడ్‌లో ఉంటే ఒక చాక్లెట్ తింటే ఆ డిప్రెస్ మూడ్ నుంచి బయటకొస్తారంట. అయితే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, నార్మల్‌గా డిప్రెషన్‌లో ఉన్నప్పుడు చాక్లెట్ తింటేనే డిప్రెషన్ నుంచి బయటకొచ్చేలా అయితే, మనము దేవునితో నడుస్తున్నప్పుడు మన ఆత్మీయ జీవితంలో మనము రకరకాల సిట్యుయేషన్స్ ఫేస్ చేస్తూ ఉంటామండి. అయితే ఆ ఫే ఏదైతే మనం ఫేస్ చేస్తున్నామో కొన్ని కొన్ని సార్లు ఏం చేయాలో తెలియక, ఆ సమస్యకు పరిష్కారం దొరకక మనం చాలా డిప్రెస్‌గా ఉంటాము. కృంగిపోతూ ఉంటాము. అలాంటి సమయంలో మనమేం చేయాలి? దావీదు భక్తుడైతే ఏమని చెప్తున్నాడు? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు అని ఆయన చెప్తున్నాడు. కాబట్టి అండి, మీరు ఏ సిట్యుయేషన్ గుండా వెళ్ళనివ్వండి, ఎలాంటి పరిస్థితి అయినా సరే ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పటి వరకు దేవుడు మీ జీవితాలలో ఎలాంటి కార్యాలు జరిగించాడు, మీకు ఎలా తోడై ఉన్నాడు, మిమ్మల్ని ఎలా నడిపించాడు అని చెప్పి మీరు ఆయన మీ జీవితంలో చేసిన కార్యములను జ్ఞాపకం చేసుకొని ఆయనను స్తుతించడం మొదలుపెట్టండి. అలా స్తుతిస్తున్నప్పుడు ఏ బంధకాలైతే ఉన్నాయో మన జీవితంలో ఆ బంధకాలన్నీ తెగిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్, బైబిల్లో పౌలు సీలలు చెరసాలలో సంకెళ్ళతో బంధించినప్పుడు ఏం చేశారండి? కీర్తనలు పాడి ఆయనను స్తుతించారు. అప్పుడు ఏమైంది? ఆ సంకెళ్ళన్నీ బద్దలైపోయినాయి. అబ్బ- అలా స్తుతించటం వల్ల వాళ్ళకి ఏ సంకెళ్ళైతే బిగించి ఉన్నాయో అవన్నీ కూడా దేవుడు తెంచి వేశాడు. కాబట్టి ఏ సిట్యుయేషన్స్‌లో మీరున్నా సరే మీరు స్తుతించండి. మీ శ్రమలో స్తుతించినప్పుడు ఆ శ్రమ నుంచి మీకు విడుదల రా వస్తుంది. విడుదల అనేది ఖచ్చితంగా దేవుడిస్తాడు. కాబట్టి ఇది మొదలుకొని అది ఎలాంటి సిట్యుయేషన్ అయినా సరే మీరు దేవుణ్ణి స్తుతించటము అలవాటు చేసుకోండి. మీరు శ్రమ రాగానే, సమస్య రాగానే కృంగిపోవటము, బాధపడిపోవటం, ఏంటి నాకు ఈ సమస్య అనే దానికన్నా దేవుణ్ణి స్తుతించండి. అప్పటి వరకు దేవుడు మీ జీవితాలలో ఎలాంటి కార్యాలు చేశాడు జ్ఞాపకం చేసుకుని దేవుణ్ణి స్తుతించండి. అప్పుడు ఏ శ్రమ కూడా మిమ్మల్ని ఏమీ చేయలేదండి. ప్రతి బంధకముల నుండి దేవుడు మీకు విడుదలిస్తాడు. God bless you.